ఓం శ్రీ సర్వసిద్ధిప్రద మహాగణాధిపతయే నమః. శ్రీ సిరిహాసిని స్వరూప లలితాంబికాయే నమః. శ్రావణలక్ష్మీ స్వరూప సిరిహాసిన్యే నమః. అష్టాదశ పీఠ నివాసిని దశ మహావిద్యా స్వరూపిణి నవదుర్గా శక్తి స్వరూపిణి సిరిహాసిని స్వరూప లలితాంబికాయే నమః. హరి ఓం. శివాయ గురవే నమః. యూట్యూబ్ ఛానల్ వ్యూయర్స్ అందరికీ నమస్సుమాంజలు తెలియజేస్తున్నానండి. ఇది పర్టికులర్గా ఈ వీడియో అమ్మ భక్తుల కోసం మాత్రమే, కొంతమంది సమాధానాలు అడిగిన క్వశ్చన్స్ సమాధానాలు చెప్పాలి అన్న ఉద్దేశంతో మీ ముందుకు రావటం జరిగిందండి. అమ్మ most wanted video for some అమ్మ డివోటీస్. చాలా మంది పర్టికులర్గా అమ్మ మీరు కొత్తగా అమ్మ గురించి చెప్పటం లేదు, అందుకని మేము పాత వీడియోలు చూసుకుంటున్నాం అమ్మ అని కూడా చెప్పారు. ఆ నాకు తెలిసిన మరిన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో ఈ వీడియో ద్వారా మీ ముందుకు వచ్చిన రాధమ్మ. చీరలు అమ్ముకుంటూ కాదు, అమ్మ గురించి చెప్దామని ఒక సాధకురాలుగా మీ ముందుకు వచ్చానండి. ఒక సాధకురాలికి ఒక బయటికి వెళ్ళినప్పుడు అంటే కనిపించే వాళ్ళు మామూలుగా కనిపిస్తున్న ఆ వ్యక్తి సాధకురాలు మొహంలో ఉన్న వర్చస్సు మీకు తెలిసిపోతుంది కదా. ఎందుకు గుర్తించలేకపోతున్నారో చాలా మంది నాకు అర్థం కావటం లేదు. నాలాంటి కొంతమంది భక్తులు బయటకు వచ్చినప్పుడు వాళ్ళతో మాట్లాడినా వాళ్ళని ముట్టుకోవాలన్నా కొంత జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకంటే వాళ్ళల్లో ఉన్న పరబ్రహ్మ తత్వం యాక్టివేట్ అయి ఉంటుంది కదా, వాళ్ళు ఇబ్బంది పడతారు. వాళ్ళు ఇబ్బంది పడడం వల్ల ముట్టుకున్న వాళ్ళకి ఇబ్బందులు వస్తాయి. అందుకని వీళ్ళు బయటకు వచ్చారు కదా, మాతోటే పెరిగింది కదా, నాతోటే ఉంది కదా అని మామూలు జనం, సామాన్య భక్తులు మామూలు వాళ్ళు మాట్లాడినట్టు సాధకులతో ఉండకూడదు. ఎందుకంటే ఈ మధ్య అండి నేను బయటకు వెళ్ళాను, నేను ఫేస్ చేస్తున్న కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల ఫ్యూచర్లో సిరిహాసిని భక్తులు ఎంతమంది సాధకుల కింద మారబోతున్నారో తెలియదు కదా. అలాంటి వాళ్ళెవ్వరూ ఈ రోజు నేను ఫేస్ చేసిన ప్రాబ్లం ఫేస్ చేయకూడదు అన్న ఉద్దేశంతో మాత్రమే ఈ కొన్ని విషయాలు అర్థం అవ్వాల్సిన వాళ్ళకి ఎవరికైనా అర్థమవుతాయేమో అన్న ఉద్దేశంతో నేను అందరికీ తెలియచేస్తున్నానండి. ఇప్పుడు అమ్మ భక్తురాలు అయిపోయిన ఒక సాధకురాలు అమ్మతో సమానంగా మారిపోతారండి. వాళ్ళని చూసినప్పుడు మీతో పెరిగిందో, మీతో పుట్టిందో, మీ కూడా తోడు పుట్టిందో అనుకుని ఏమే రావే ఏంటే ఇలాంటి మాటలు కానీ వాళ్ళని ముట్టుకోవడం కానీ వాళ్ళలో కుండలిని శక్తి ప్రజ్వలింపబడి ఉంటుందండి. దాన్ని మీరు టచ్ చేస్తున్నారు చాలా మంది, అది చాలా కష్టం అండి. కొంచెం జాగ్రత్తగా సాధకురాలని సాధకురాలుగా, భక్తుల భక్తురాలుగా, కనీసం భక్తురాలుగా అయినా చూడండి. మామూలుగా బ్రతకడానికి అలవాటు పడిపోయాం కదా. ఇప్పుడిప్పుడే మొత్తం అంతా సమాజం అంతా భక్తి మార్గంలోకి వస్తుంది. ఇటువంటి సమయంలో ఇంకా సాధకులు పెరిగే ప్రస్తుత తరుణంలో కొంచెం జాగ్రత్తలు నాలాంటి వాళ్ళు చెప్పినవి కొత్త వాళ్ళకి లేదంటే తెలియని వాళ్ళకి తెలుస్తాయన్న ఉద్దేశంతో ఒక చిన్న జాగ్రత్త చెప్తూ ఇక అమ్మ భక్తి గురించి వెళ్ళిపోదామండి.
అమ్మ భక్తిగా ఉండాలి అంటే ఎప్పుడు నిర్మలంగా చాలా జాగ్రత్తగా ఉండాలని ఎప్పుడు చెప్పే మొదటి మాట కంపల్సరీ నేను చెప్పాల్సింది మాత్రం తెలియచేస్తూనే అండి. చాలా మంది అమ్మని తీసుకొచ్చి పెట్టుకున్నారు కదమ్మా, ఇంట్లో మీరు ఎలా ఉంటారు, ఇంట్లో ఇంత అలా ప్రతిష్ఠించుకున్నారా అని చెప్పేసి కూడా పదే పదే అదే క్వశ్చన్ నలుగురు ఐదుగురు అడుగుతున్నారు నన్ను. అందుకు వాళ్ళకి తెలియచేయాలనుకుంటున్నానండి. అమ్మని తీసుకురావడం అంటే మన వల్ల కాదండి. మన దగ్గర డబ్బు ఉంటే అమ్మ మన దగ్గరకు వచ్చేయలేరండి. ఆ వర్చస్సు చూసారా, ఆ తల్లి. మీరు కంచికామాక్షమ్మ దగ్గరికి వెళ్తే నాకు సిరిహాసిని అమ్మవారు కనిపిస్తారండి. కనకదుర్గమ్మ విజయవాడ వెళ్తుంటే ఆ స్వరూపం పచ్చటి పసుపుతో అలంకరించబడి ఉన్నా కూడా నాకు అక్కడ కూడా సిరిహాసిని కనిపిస్తారండి. నేను ఈ మధ్య జోగులాంబ అమ్మవారి దగ్గరికి వెళ్తే సిరిహాసిని అక్కడి నుంచి ఇంటికి వచ్చిన తర్వాత సిరిహాసిని నాకు జోగులాంబ అమ్మవారి కింద కనిపిస్తున్నారండి. అమ్మవారి అష్టోత్తరాల్లో నామాలన్నీ నిన్న పది నామాలు నా బ్రెయిన్ లో పెట్టుకుని అవి రాసుకుంటూ కూర్చున్న రోజు తల ఎత్తకుండా నూట ఎనిమిది నామాలు నాతో రాయించుకున్న ఆ సిరిహాసిని అమ్మవారు ఆ నామాల్లో ఉన్న శక్తి స్వరూపాలన్నీ ఇక్కడ అమ్మవారు ఆ రూపంలో కొలువై ఉన్నారండి. మీరు ఎక్కడో ప్రతిష్ఠించినట్లు లేదంటే తీసుకొచ్చుకుని ఆ మొత్తం నార్మల్ గా గుడుల్లో చేసినట్టు అక్కర్లేదండి. స్వయంగా అమ్మవారు నడిచి వచ్చి మీ దగ్గర ఉంటే ఎలా ఉంటుందో అంత శక్తి, ఒక శక్తి పీఠంలో ఉండేంత శక్తి అంతా ఇక్కడ కొలువై ఉన్న ఈ అమ్మవారిని చూసి అమ్మనండి ఎప్పుడు విగ్రహంలా చూడకండి, ఒక రాయిలా చూడకండి. అమ్మ అక్కడ వచ్చి కూర్చున్నారండి. సాక్షాత్తు మీ మమ్మీయో డాడీ వచ్చి కూర్చున్నారనుకోండి, మీరు ఏం చేస్తారు? మీ అక్క చెల్లెళ్ళు వచ్చి కూర్చుంటే ఏం చేస్తారు? ఇక్కడ కూడా అలాగే ఉన్నారండి. ఇక్కడ ప్రతిష్టలు అవసరం లేదు. ఆల్రెడీ నేను ఒకసారి చెప్పాను, సాధకులు పిలిస్తే అమ్మవారు వచ్చేస్తారు. నేను చేస్తున్న పూజలకి అమ్మవారు వచ్చి ఇక్కడ కూర్చున్నారు. ఇంకెప్పుడు ఈ క్వశ్చన్ ఏ ఒక్క వ్యక్తి దగ్గర నుంచి కూడా రావద్దు అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అమ్మ ఎలా వచ్చారు, ఇంట్లో ఉన్నారా, ఇంట్లో ప్రతిష్ఠించుకున్నారా అన్న క్వశ్చన్స్ అసలు వెయ్యొద్దండి. అమ్మ ఇంట్లో ప్రతిష్ఠించుకోలేదండి. అమ్మ వచ్చి కూర్చుంటే పూజలు అందుకుంటుంటే పూజలు చేస్తూ నా జీవితాన్ని అమ్మకు అర్పించేసి ఈ సాధారణ జీవితం గడుపుతున్నాను. ఎవరో చెప్తారు కదా, చాలా కథలు ఉంటాయి కదా, అటుల్లో ఒక కథ ఈ రాధమ్మ కథ అండి. ఈ రాధమ్మ కథ గురించి తర్వాత తరాల వాళ్ళు తెలియటం కోసం ఈ రాధమ్మ ద్వారా ఎన్నో విషయాలు మీకు అర్థమవుతూ ఉంటాయండి. అందుకేనేమో ఈరోజు నేను ఛానల్ రన్ చేస్తూ నాకు తెలిసిన కొన్ని విషయాలు మీకు తెలియచేస్తూ ఉన్నాను. యా, ఇక్కడ వద్దండి, ఇంకా టాపిక్ వద్దు. అమ్మగాడు ఏంటేంటో చెప్పించేస్తున్నారేమో అని నాకు డౌట్ వస్తుంది, నేను కంట్రోల్ తప్పి మాట్లాడేస్తున్నాను. సో అమ్మగారి అమ్మవారి విగ్రహం ప్రతిష్ట లేదంటే ఆ ఇంకేం అడగొద్దండి. ఇకపోతే ఈ ఇల్లు గృహమా దేవాలయమా? ఇది ఖచ్చితంగా దేవాలయం అండి. దేవాలయం కింద మారిపోయింది. అనేక మంది భక్తులు ఈ చుట్టూ చేరబోతున్నారు. అవన్నీ ఫ్యూచర్ లో మీరు చూస్తారు, చూసే వాళ్ళు చూస్తారు, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతారు, మారే వాళ్ళు భక్తులుగా మారుతారు. ఇవన్నీ మనకి సెకండరీ కాదంటే ఇది ప్రస్తుతం ఇది ఒక దేవాలయం కింద మారిపోయిందండి. ఇకపోతే మనం పూజలు చేసేటప్పుడు ఏ విధంగా చేయాలి అని కొన్ని విషయాలండి నేను తెలియచేయాలనుకుంటున్నానండి. పంచోపచార పూజ మనం చేస్తున్నాము అనుకోండి. ప్రస్తుతానికి పంచోపచారంలో మనం ఏంటి, మనం ఆ పసుపు అక్షతలు, పసుపు అక్షతలు, గంధము, పుష్పము, ధూపము, దీపము, నైవేద్యము అని మి మినిమంగా ఇవి ఖచ్చితంగా పూజలో ఉండాలి అని అనుకుంటాం కదా. దానిలో గంధం మీద నేను ఒక వీడియో చేయడం జరిగింది. అప్పుడు ఒక పాయింట్ నేను చెప్పడం మర్చిపోయానండి. అసలు గంధం అమ్మవారికి సమర్పిస్తారు కదా, దాని అంత దాని యొక్క అంతరార్థం ఏంటి అని చాలా తక్కువ ఆలోచిస్తాం కదా మనం. గంధం అండి మొత్తం పూలు పూజలో వాడతారు, అందరూ అన్ని రకాలుగాను సేవలు అందుకుంటావు కదమ్మా, మరి దేవతలంతా వెళ్ళి అమ్మవారిని ప్రార్థించారంటండి, మరి మాకు కూడా నీ పూజలో భాగాన్ని ఇవ్వమ్మా అని అడిగారంట. అయితే మీరంతా వచ్చి ఆ గంధంలో నివసించండి, అప్పుడు మీరు నా పూజలో భాగమవుతారు అని అమ్మవారు చెప్పారంట. కాబట్టి గంధం మనం ఉపయోగించటం వల్ల అనేక రకాలుగా మనకి సౌభాగ్యాలు, సకల సౌభాగ్యాలు కలిగించే అదృష్టాన్ని మనకి ఆ దేవతల ద్వారా అమ్మవారు కలిగించారండి. చూసారా, ప్రతి దానికి ఎంతో ప్రాముఖ్యత. పుష్పాలండి, పుష్పాలు అమ్మవారి పాదాలు. ఈరోజు ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నానండి, పుష్పాలు అమ్మవారికి ఈ సమర్పించేటప్పుడు తొడుములు తీసేసి వెయ్యాలి అని చెప్పేసి అంటారండి. ఇంకా దారుణం, తొడుములు తీయాలి తప్పితే అండి ఆ పుష్పాలకి రేఖలు విడదీయకూడదండి, అది మహాపాపం అని చెప్పేసి నేను వినటం జరిగింది. కాబట్టి రేఖలు మాత్రం పుష్పాన్ని విడదీయకండి అని చెప్పేసి పూజలో అలంకారం వరకు పుష్పాలు మీరు ముగ్గులు అలా వేసుకుంటారు కదా, అంతవరకు పర్వాలేదు. కానీ అమ్మవారికి సమర్పించే పుష్పాలు మాత్రం సంపూర్ణంగా ఉండాలి, తొడుములు మాత్రమే తీయాలని మాత్రం గుర్తుంచుకోండి అని చెప్పేసి తెలియజేస్తున్నానండి. ముఖ్యంగా అండి మనం అసలు ఫస్ట్ ఫస్ట్ పూజ, జపం, ధ్యానం ఇవన్నింటి గురించి తెలుసుకుందామండి. అసలు పూజ అంటే ఏంటండి? పూజ అంటే మన పాపాలను పోగొట్టేది ఎవరైనా చెప్తారు. కానీ మనం ఎందుకు చేస్తున్నాం పూజలు, వ్రతాలు? వీటన్నింటినీ ఒక విధంగా చెప్పాలంటే మన మనసుని భక్తి వైపు మళ్లించడం కోసం ఒక సాధనా మార్గంగా ఈ పూజలు వ్రతాలు ఉంటాయండి. మనం ఏం చేస్తున్నాం, కేవలం కోరికలు తీర్చుకోవడం కోసం దేవుడు అన్నట్టు తయారు చేసి పెట్టేసాం. కాదు, ఈ జన్మనెత్తిందే ఆ భగవంతుడిని చేరుకోవడానికి. దాన్ని వదిలేసుకున్న మనం కేవలం బయ బయట నేను ఈ రోజు ఇన్ని చేశాను, ఇవి ఇన్ని పెట్టాను, ఇన్ని వండి పెట్టాను, ఇన్ని పూలు వేసేసాను, నాకు నేను ఇవన్నీ ఫోటోలు తీసేసుకున్నాను, వీడియోలు చేసేసాను, మొత్తం అందరికీ చూపించేశాను, ఓకే ఆనందం వచ్చేస్తుంది. కానీ నువ్వు నీకు నీ కోసం ఎంత సాధించుకోగలిగావో అని ఆలోచించుకుని క్వశ్చన్ వేసుకుంటే మీకు ఆన్సర్ దొరికేస్తుందండి. మనం ఎప్పుడు సరే ఆడంబరంగా వద్దు, అమ్మకి ఆనందాన్ని కలిగించేలాగా మనం పూజలు చేయాలి అని ఒక చిన్న, మనం వ్రతం చేసిన పూజ చేసిన ఏదైనా సరే వీటన్నింటి వల్ల అండి మన శారీరకంగా మానసికంగా పరిశుద్ధులమయ్యండి. అమ్మని చేరుకునే మార్గంలో అమ్మే తోడుండి అవరోధాలు ఏమైనా వచ్చినా కూడా తొలగిస్తారండి. ఈ మధ్య నాకు ఎవరో ఒక మెసేజ్ పెట్టారు, నవరాత్రులు పూజలు చేసినప్పుడు నా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తున్నాయని. కాదమ్మా, నవరాత్రులు చేస్తే హెల్త్ ప్రాబ్లమ్స్ రావు. మనం మరీ నిష్టగా తెల్లవారుజామున లేచిపోయి నిద్ర తిండి మానేసి ఉపవాసం అంటే కఠినంగా చేసేసి అలాంటి పొరపాట్లు చేయటం వల్ల ఏమన్నా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఉపవాసం అంటే తెలియకుండా తిండి మానేసి ఉండమని కాదండి. ప్రతి నిమిషం ఉప వాసము, వాసము అంటే నివాసము, ఉప అంటే దగ్గరగా దగ్గరగా నివసించు, భగవంతుడికి దగ్గరగా అనుక్షణం భగవత్ నామ స్మరణతో గుండెల్లో నింపేసుకుని ఉండమని తప్పితే తిండి మానేసి ఉండమని కాదు. కానీ తెల్లవారుజామున లేవటం మాత్రం చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే తెల్లవారుజామున లేచిన సాధన మాత్రమే మనకి ఆ మోక్ష మార్గం కింద మారగలుగుతుందండి. మనం చేసే జపం తపస్సు శక్తి కింద మారాలి. ఆ శక్తి మనలో ఉన్న కుండలిని మేల్కొల్పి మనల్ని అనంత తీరాలకి చేర్చాలి అంటే మాత్రం ఖచ్చితంగా తెల్లవారుజామున. ఎందుకంటే చంద్రుడు చంద్రుడు ఉన్న టైంలో చంద్రధారులు కుండలినితో కలిసినప్పుడే మనలో మేల్కొల్పు, మనకి భగవత్ తత్వం ఏంటో అర్థమయ్యే స్టేజ్ లోకి సాధకులు వెళ్ళగలుగుతారు, సాధకులుగా మారిన వాళ్ళు వెళ్ళగలుగుతారు. కాబట్టి ఇవన్నీ కొత్త కొత్తగా మనం పూజలు నేర్చుకుంటున్నాం కాబట్టి వీటిని పూజలు వ్రతాలు అంటే ఆడంబరాల కోసం కాదు, కేవలము అమ్మని చేరుకోవడం కోసం అనే చిన్న దాన్ని మిస్ అవ్వకండి అని చెప్పి తెలియజేస్తున్నానండి. పూజలు చేయటం వల్ల అండి మనకి భగవంతుడికి చేరువవుతామండి. జపం వల్ల అండి మనసు పరిశుద్ధమవుతుందండి. తపస్సు వల్లండి పాప ప్రక్షాళన అవుతుందండి. చివరిగా మనం మనలో ఉన్న శక్తిని మేల్కొల్పుకోవాలి అన్నది మాత్రం ఎప్పటికీ గుర్తుంచుకోవాలని చెప్పేసి నాకు తెలిసిన మాటలో మీకు చెప్పింది మీకు అర్థమైంది అని చెప్పేసి భావిస్తున్నానండి. ఈ రోజు అండి నేను అనుకోకుండా ఎప్పటి నుండో అనేక విషయాల్లో నా మనసులో ఆ అక్కడక్కడ చదివినవన్నీ తిరుగుతూ ఎలాగా ఇవన్నీ తెలియచేయాలి అని అనుకుంటున్నప్పుడు నాకు ఒక మెసేజ్ వచ్చిందండి. ఆ కొన్ని గ్రూప్స్ లో నుంచి రెండు మూడు చోట్ల నుంచి వచ్చింది. ఇవి అందరికీ తెలియాల్సిన అనే విషయంతో మీకు తెలియచెప్పాలని యాజ్ it is గా తెలియచేస్తున్నానండి. వీటిలో ఆ మీనింగ్ మనం అర్థం చేసుకోవడానికి పూజ, అర్చన, జపం, స్తోత్రం, ధ్యానం, దీక్ష, అభిషేకం, మంత్రం, ఆసనం, తర్పణం, గంధం, ఇవన్నీ కొంచెం కొంచెం నాకు వచ్చిన మాటల్లో చెప్పగలిగాను అని అనుకున్నా మరికొన్ని విషయాలు నేను వచ్చింది వచ్చినట్టు మీకు వినిపిస్తానండి. పూజ అంటే అంటండి, పూజ వల్ల అంటండి పూర్వజన్మ వాసనలన్నింటినీ నశించిపోతాయంటండి. అంటే జన్మ మృత్యువులను లేకుండా చేస్తుందంటండి. అంటే అలా చెయ్యాలి అంటే మనం ఎంత ఆత్మార్పణగా చెయ్యాలి అని ఒకసారి ఆలోచించుకుని పూజ చేయండి అని చెప్పి తెలియచేస్తున్నానండి. అర్చన అంటే మనకి కావలసిన ఫలితాన్ని ఇస్తుందండి. చతుర్విధ పురుషార్థ ఫలానికి ఆశ్రయం అనేది దేవతలను సంతోషపెట్టేది అర్చన అంటండి. జపం అంటే అనేక జన్మల్లో పాపాలు పోగొట్టేదని నేను ఆల్రెడీ తెలియచేశాను. అమ్మవారి జపంలోనే మనం అమ్మవారిని సాక్షాత్కరింప చేసుకోవచ్చు అంటండి.
ఈ దీని వల్ల అంటండి మనం సాధకులము అంటే జపం చేసే మనమే పరం పరబ్రహ్మ తత్వం కింద మారిపోతామండి. అది సిద్ధి అండి. ఇకపోతే స్తోత్రం అంటే నెమ్మది నెమ్మదిగా మనసుకి ఆనందాన్ని కలిగిస్తుంది. మన, మన మనసుకు ఆనందం ఇవ్వటం, ఆ తద్వారా మనకి ఆనందం ఆనందంతో పాటు మనల్ని తరింపు చేస్తుంది స్తోత్రాలండి. ఇంకా ధ్యానం అంటే మన ఇంద్రియ సంతాపాన్ని మనస్సుతో నియమింపు చేసేది ధ్యానం. ధ్యానం పదే పదే చెయ్యటం వల్లండి మనలో ఉన్న చెడు ఆలోచనలు, ఎంతసేపు ఈ శరీరం మనది అని అనుకునే మనము ధ్యానం వల్ల ఈ శరీరం మనది కాదు అనే స్టేజ్కి వెళ్ళగలుగుతామండి. అంటే మన ఇంద్రియ లోలత అన్నది తగ్గుముఖం బట్టి నెమ్మది నెమ్మదిగా పరబ్రహ్మతత్వం వైపు మారిపోతుందండి. ఇలా అనేక విషయాలు మనం పరమేశ్వరి పరమేశ్వరుల అనుగ్రహంతో తెలుసుకుంటూ రాధమ్మ యూట్యూబ్ ఛానల్ ద్వారా నాకు తెలిసిన అన్ని ఆ మొత్తం నా ఎక్స్పీరియన్సెస్ తో కలిపి మీకు తెలియచేయాలని ఎప్పటికప్పుడు అనుకుంటూ ఈ వీడియోలో మీకు ఎంతో కొంత నా నాలెడ్జ్ని అందచేశానని భావిస్తున్నానండి. మంత్రం అంటే ఏంటి, జపం అంటే ఏంటి, ఆ ధ్యానం అంటే ఏంటి, అసలు ముక్తి అంటే ఏంటి, ముక్తి కాదు ముందు అసలు సిద్ధి అంటే ఏంటి, మోక్షం అంటే ఏంటి, ఇలాంటి అన్ని కొన్ని క్వశ్చన్స్ నా దగ్గరికి తీసుకొచ్చారండి. నాకు కొంచెం నా నా దగ్గర దగ్గరగా ఉన్న వాళ్ళు. జపం, ధ్యానం, నామాన్ని పదే పదే అదే పనిగా జపించటాన్నే జపం అంటారండి. ఆ జపం చేసే కొద్దీ ఆ మంత్రం సిద్ధిని పొందుతామండి. సిద్ధిని అంటే ఈరోజు ప్రతి ఒక్కరికి తెలియాల్సింది సిద్ధి అంటే ఏంటి అని. సిద్ధి అంటే అండి ఆ ఏ మంత్రాన్ని చేస్తున్నారో ఆ మంత్రాధిష్టాన దేవత అండి వాళ్ళ మనోనేత్రం ముందు వస్తారండి. ఆ మనోనేత్రం ముందు ఆ మంత్రాధిష్టాన దేవతని వాళ్ళ కళ్ళతో చూడగలుగుతున్నట్టే చూసుకోగలుగుతారండి. ఆ శక్తిని పొందడాన్నే సిద్ధి అంటారండి. ఒక మంత్రంలో సిద్ధిని పొందిన సాధకుడండి ఏ మంత్రంలో అయినా, మనకి రామకృష్ణ పరమహంస దగ్గరికి వచ్చారే అనుకోండి, ఆయన ఒక మాల తిప్పేసరికి సిద్ధిని పొందేవాడు అని చెప్పి మనం వింటా ఉంటాం, చదువుతా ఉంటాం. నిజంగా మీరు భక్తులై సాధకుల కింద మారిపోయి యోగినుల కింద మారినప్పుడండి ఒక మంత్రం ఒక మాల తిప్పక్కర్లేదు. ఆ మంత్రాధిష్టాన దేవతని తలుచుకుని ఒక్కసారి అమ్మ అని పిలిస్తేనే ఆ మనో నేత్రం ముందు ఆ దేవత సాక్షాత్కారం పొందే స్టేజ్కి అండి యోగినులు చేరగలుగుతారండి. ఆ స్టేజ్కి మనమంతా చేరి అమృతత్వం వైపు అడుగులు వేస్తూ మోక్షం కోసం అమ్మ పాదాలను శరణు వేడదామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మీ ముందు నుంచి సెలవు తీసుకుంటున్న రాధమ్మ.
అందరికీ నమస్కారము. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please do like, share and subscribe Mee Radhamma Vlogs. Thank you.